Hi friends, welcome to Mani Sarees sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ తెచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వచ్చేసేసి latest model chiffon and full work combination sarees అండి. ఇప్పుడైతే కనుక మంచి ట్రెండింగ్లో ఉంది ఈ డిజైన్ అయితే కనుక అసలు ఎక్సలెంట్ లుక్లో ఉన్నాయి. అలాగే త్రీ శారీస్ ఒక డిజైన్, త్రీ శారీస్ ఒక డిజైన్ ఉంటే టూ మోడల్స్తో వీడియో చేస్తున్నాను. శారీస్ అయితే కనుక అన్నీ కూడా చాలా బాగున్నాయి, డార్క్ మ్యాచింగ్ వచ్చింది. అలాగే ఇవి అయితే కనుక మీరు ఫుల్ వర్క్తో వచ్చేసింది అండి. లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్. అసలు ఇప్పుడు బరువు అనేది వాడట్లేదు. థ్రెడ్ వర్క్తో స్టోన్ కాంబినేషన్తో వచ్చిందండి. ఇదివరకు అయితే చెంకి వర్క్ గుచ్చుకోవటం అలా జరిగేది. ఇవైతే అసలు అలా ఉండనే ఉండవండి, చాలా మెత్తగా ఉంటాయి, చక్కగా కంఫర్టబుల్గా ఉంటుంది. పార్టీ వేర్కి ఫంక్షన్స్ కూడా ఎక్సలెంట్ లుక్లో ఉంటుంది. అలా ఇప్పుడు వస్తున్న శ్రావణ మాసానికి అయితే కనుక ఆషాఢకి ఆషాఢానికి కొత్త పెళ్లి కూతుర్లు వస్తారు కదండి, చక్కగా కొత్త పెళ్లి కూతుర్లకి శ్రావణ మాసం ఈ శారీస్ బుక్ చేసుకోండి. చక్కగా కట్టుకొని అత్తగారింటికి వెళ్తానికి ఎంతో బాగుంటాయి ఇవైతే కనుక. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా వెయ్యి రూపాయలు మాత్రమేనండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching friends. Next video.